మరి ఈరోజు గత 3 రోజుల నుంచి తెలంగాణ వ్యాప్తంగా విపరీతంగా చర్చ జరుగుతూ ఉన్నది. మరి తెలంగాణ sc గురుకులాల సెక్రటరీ గారు రేవంత్ రెడ్డి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. మరి వారి కింద పనిచేస్తున్న ఒక అధికారి డాక్టర్ అలుగు వర్షిణి గారు గత 4-5 రోజుల నుంచి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. మరి విద్యార్థులు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటే తప్పేంది అని చెప్పి మరి వారు స్టేట్మెంట్ ఇస్తున్నారు. రెండవసారి కూడా మీడియా మిత్రులకు కూడా మళ్ళీ ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వేసుకుంటే తప్పేంది అని అంటున్నారు. ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి గారే సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి. నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా, అయ్యా మీ టాయిలెట్ మీరే కడుక్కుంటున్నారా? మీ ఇళ్లల్లో మీ టాయిలెట్ మీరే కడుక్కుంటున్నారా? మీ పిల్లలు పోయే బడులల్లో పిల్లలు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుగుతా ఉన్నారా? మీ మంత్రులు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటున్నారా? కడుక్కుంటే తప్పేందని మీ అధికారి అంటున్నారు. మరి కడుక్కోవాలి కదా. నేను మొన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చిన, రేవంత్ రెడ్డి గారు మీరు ఆదేశాలు ఇచ్చినందుకే ఈ అధికారి చాలా నిర్భయంగా sc వర్గాల మీద వివక్ష చూపుతా ఉన్నది. ఎవ్వరు ఎవరి టాయిలెట్లు కడుక్కోవడానికి వ్యతిరేకం కాదు రేవంత్ రెడ్డి గారు. ఈ దేశం పుట్టక ముందు నుంచి, ఈ మానవాళి ఉన్నప్పటి నుంచి పేద వర్గాలు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటున్నారు. వాళ్ళ టాయిలెట్లే కాదు, సమాజం టాయిలెట్లు అంతా కూడా ఈ దేశంలో వాళ్ళే కడుగుతున్నారు. మీకు తెలియకపోతే తెలుసుకోండి చరిత్ర. ఇవాళ వాళ్ళు ఎన్ని రోజులు రా బాబు ఈ పని, ఎన్ని రోజులు రా ఈ పారిశుద్ధ కార్మికుల పని చేయాలి, ఎన్ని రోజులు ఈ బాంచన బతుకు ఉండాలి, ఇప్పుడన్నా మాకు మరి విముక్తి రాదా అని చెప్పి ఆనాడు మరి గురుకులాలు పెడితే ఆ గురుకులాలను కేసీఆర్ గారు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 1000 గురుకులాలుగా మార్చి ఈ పేద వర్గాలు ఎర్ర బస్సు ఎక్కలేని కుటుంబాలు ఎయిర్ బస్ ఎక్కాలి, ఏరోప్లేన్ ఎక్కాలి, విదేశాలకు పోవాలి, ఇంగ్లీషు చదువుకోవాలి. ఉన్నోళ్ళ పిల్లలే కాదు పేదోళ్ళ పిల్లలు కూడా కంప్యూటర్ ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, ఐఏఎస్లు కావాలి, సినిమా యాక్టర్లు కావాలి అని చెప్పి వీళ్ళ కోసం ప్రత్యేకమైన పాఠశాలలు 1000 దాకా పెంచితే, వీళ్ళందరికీ సన్న బియ్యంతో అన్నం పెడితే, వీళ్ళందరినీ ప్రపంచ స్థాయిలో తీసుకపోతే ఇలా కన్నుగుట్టి వివక్షతోని ఒకవైపేమో మీరే అందరికన్నా పెద్ద మాదిగా నేనే అంటారు, అందరికన్నా పెద్ద మాల నేనే అంటారు, నాకన్నా పెద్ద మాదిగా ఎవరు లేరంటారు, దళితుల ఇళ్లల్లో పండుకున్నా అని చెప్పి యాక్షన్ చేస్తారు, నా ఎంబడి జెండాలు పట్టుకొని తిరిగిందంత దళితులే అంటారు. మళ్ళా ఇంకో వైపు నోటితో నవ్వి నొసటితో వెక్కరించినట్టుగా మీరు ఇలా మీ అధికారితోని ఇలా మీరు నిర్భయంగా నిస్సిగ్గుగా చాలా అవమానకరమైన స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారు. నేను ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా, మీ టాయిలెట్ మీరు కడుక్కున్నారా? ఇవాళ మీ మంత్రులు కడుక్కున్నారా? మీ ఐఏఎస్ ఆఫీసర్లు కడుక్కున్నారా? మీ పిల్లలు పోయే బడులల్లో వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటున్నారా? అన్ని ప్రయోగాలు మా పిల్లల మీదనే ఎందుకు చేస్తున్నారు? ఈ పేద పిల్లల మీదనే ఎందుకు చేస్తున్నారు? మీరు తీయండి, రాష్ట్రం అంతా ఒక జీవో తీయండి, ఎక్కడోళ్ళు ఎవరి టాయిలెట్ వాడే కడుక్కోవాలి, ఏ ఆఫీస్లో కూడా ఎవరి టాయిలెట్ వాడే కడుక్కోవాలి, హౌస్ కీపింగ్ సర్వీసెస్ బంద్, ఇవన్నీ కూడా బంద్ అని చెప్పి ఒక ఆర్డర్ తీయండి. నువ్వు కూడా మరి చీపురు కట్ట పట్టుకొని బకెట్ పట్టుకొని టాయిలెట్ కడుక్కో రేవంత్ రెడ్డి, మీ అధికారులతో కడిగించు, ఆ ఫోటోలు మీడియాతో షేర్ చేయి. నువ్వు ముందు మీ ఇంట్లో సంస్కరణలు స్టార్ట్ చేసి అప్పుడు మా పేదల ఇళ్ళకి రా. గత 2-3 వేల సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్న పిల్లలను కేసీఆర్ గారు డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, పైలట్లు చేయాలని చూస్తే, ఆర్మీ ఆఫీసర్లు చేస్తే మళ్ళీ మీరు ఇవాళ వాళ్ళని టాయిలెట్లు కడగమంటున్నారు. ఇందుకోసమేనా నీకు ఓట్లేసింది? ఒకటి కాదు, రెండు కాదు, 2 సంవత్సరాల నుంచి ఈ sc గురుకులాలను గోస పుచ్చుకుంటున్నారు. ఎందుకయ్యా రేవంత్ రెడ్డి నీకు ఎస్సీలు అంటే అంత కక్ష? ఏ గురుకులాలు కూడా ఇంత గందరగోళం జరుగుతలేదు. పొద్దున్న లేచినప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా కూలి చేసుకునేటోళ్ళు, వీళ్ళందరూ కూలి పనులు పోయేటోళ్ళు, వాచ్మెన్ పనులు చేసుకునేటోళ్ళు, సెక్యూరిటీ గార్డు పని చేసుకునేటోళ్ళు, క్యాబ్లలో డ్రైవర్ పని చేసుకునేటోళ్ళు, వీళ్ళు వాళ్ళని వదిలిపెట్టుకొని స్కూళ్ళ చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకు ఈ అధికారి మీ అలుగు వర్షిని గారికి వీళ్ళంటే అంత కోపం అండి?